అబ్రాము వయసు 99 సంవత్సరాలు. ఆయన భార్య అయిన Sarai వయసు 90 సంవత్సరాలు. వాళ్లకు పిల్లలు లేరు. Sarai గొడ్రాలు. పిల్లలు పుట్టే వయసు ఎప్పుడో దాటిపోయింది. మానవపరంగా చూస్తే వాళ్లకు సంతానం కలిగే అవకాశం 0. అలాంటి నిస్సహాయ పరిస్థితిలో దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమై, నేను నిన్ను బహుగా అభివృద్ధి పొందించి అనేక జనములకు తండ్రినిగా చేస్తాను అని ఒక అసాధ్యమైన వాగ్దానం చేస్తాడు. ఈ వాగ్దానం చేసినప్పుడే దేవుడు వాళ్ళ పేర్లను మారుస్తాడు. ఇక్కడే అసలు అద్భుతం ఉంది. అబ్రాము పేరును అబ్రహాముగా మార్చాడు. Sarai పేరును శారాగా మార్చాడు. ఇంగ్లీష్లో చూస్తే అబ్రాహాంకి ఒక HA వచ్చి చేరినట్లు అనిపిస్తుంది. కానీ అసలు విషయం చూస్తే హీబ్రూ భాషలో దేవుడు హా అనే ఒకే ఒక్క అక్షరాన్ని వాళ్ళిద్దరి పేర్లలో చేర్చాడు. ఒక్క అక్షరమే వారి ఇద్దరికీ ఇవ్వబడింది. ఇప్పుడు వాళ్ళ పేర్లను మనం హీబ్రూలో చూద్దాం. చదవటానికి కొంచెం కష్టమైనా స్క్రీన్ మీద జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. సరే, ఒకే ఒక అక్షరాన్ని చేర్చాడు, దీనికే ఇంత ప్రాముఖ్యత ఎందుకు అని మీకు అనిపించవచ్చు. ఇక్కడే మనం హీబ్రూ భాష యొక్క సౌందర్యాన్ని, దానిలోని ఆత్మీయ లోతులను అర్థం చేసుకోవాలి. ఈ హే అనే అక్షరం మామూలు అక్షరం కాదు. దానికి కొన్ని అద్భుతమైన అర్థాలున్నాయి. దేవుని పేరు మనం యెహోవా లేదా యావే అని పిలుస్తాం కదా. హీబ్రూలో దాన్ని 4 అక్షరాలతో రాస్తారు, YHWH. ఆ పేరులో హే అనే అక్షరం 2 సార్లు వస్తుంది. దేవుడు ఏం చేశాడంటే తన స్వరూపాన్ని, తన స్వభావాన్ని తన పేరులో నుండే ఒక భాగాన్ని తీసి అబ్రాము శారాయిల పేర్లలో అతికించాడు. ఇది ఎంత గొప్ప విషయం! దేవుడు వాళ్ళతో అంటున్నాడు ఏమని? ఇకపై మీరు కేవలం మీ సొంతం కాదు, మీరు నాతో నిబంధనలో ఉన్నారు. నా పేరును మీరు ధరించుకుంటున్నారు. నా గుర్తింపులో మీరు పాలిభాగస్తులవుతున్నారు అని. ఒక రాజు తన రాజముద్రను ఒక పత్రం మీద వేస్తే ఆ పత్రానికి రాజు యొక్క అధికారం వస్తుంది. అలాగే దేవుడు తన పేరులోని అక్షరాన్ని వాళ్ళ మీద ముద్రగా వేసి వాళ్లను తన సొంత ప్రజలుగా చేసుకుంటున్నాడు. హీబ్రూ భాషలో హే అనే అక్షరం శ్వాసకు గుర్తుగా ఉంటుంది. మనం ఆదికాండంలో చూస్తాం, దేవుడు మట్టితో మనిషిని చేసి అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా వాడు జీవాత్మాయను. దేవుని శ్వాస జీవాన్నిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, అబ్రహాము శారాల పరిస్థితి ఎలా ఉంది? శారా గర్భం ఒక విధంగా చనిపోయిన స్థితిలో ఉంది. వాళ్ళ ఆశలు చచ్చిపోయాయి. వాళ్ళ శరీరం వృద్ధాప్యంతో నిండిపోయింది. అలాంటి చనిపోయిన స్థితిలో ఉన్న వాళ్ళ పేర్లలోకి దేవుడు తన జీవమిచ్చే శ్వాస అయిన హే అక్షరాన్ని ఊదుతున్నాడు. ఆయన వాళ్ళలో ఒక కొత్త జీవాన్ని, ఒక కొత్త ఆత్మను నింపుతున్నాడు. వాళ్ళ అసాధ్యమైన పరిస్థితిలోకి తన దైవిక జీవాన్ని ప్రవేశపెడుతున్నాడు.